దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో ఆరవ అవతారమే ఈ పరశురామ అవతారం. పరశురాముడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు రాత్రి ఓ శుభముహూర్తాన సాక్షాత్తు శ్రీహరే రేణుకాదేవి గర్భాన పరశురాముడుగా అవతరించాడని స్కాంద పురాణం చెబుతోంది. ఆ పురాణాన్ని అనుసరించి పరశురాముడు జమదగ్ని రేణుకాదేవిల ఐదవ కుమారుడు, గొప్ప శివభక్తుడు కూడా. పరశురాముడు చిన్నతనంలో తన ముత్తాతైన భృగుమహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. గొప్ప తేజస్సు కల తన మునిమనవడైన పరశురాముణ్ణి చూసి హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేయమని సలహా ఇచ్చాడు. ముత్తాత సలహా మేరకు రాముడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి శివుడిని గురించి తపస్సు చేయడం ప్రారంభించాడు. తపస్సుని మెచ్చి శివుడు ప్రత్యక్షమై బాలుణ్ణి చూసి, జమదగ్నిపుత్ర, నేను ప్రసాదించే అస్త్రాలను ధరించే శక్తి నీకు ఇంకా రాలేదు. కొంతకాలం తీర్థయాత్రలు చేసిరా అని సలహా ఇచ్చాడు. శివుడి సలహా మేరకు ఆ పిల్లవాడు కొంతకాలం తీర్థయాత్రలు చేసి తిరిగి వచ్చి మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. ఆ సమయంలో రాక్షసులు దేవతలపై దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దీనితో దేవతలు శివుడి వద్దకు వెళ్ళి శరణు వేడారు. ఆ సమయంలో శివుడు రాముడిని రప్పించి పరశువు అనగా గండ్రగొడ్డలిని ఆయుధంగా ప్రసాదించాడు. దానిని స్వీకరించిన రాముడు దండెత్తి రాక్షసులను అంతమొందించి స్వర్గాన్ని రక్షించి ఇంద్రుడికి అప్పగించాడు. శివుడు పరశువును ప్రసాదించటం వల్ల రాముడికి పరశురాముడు అనే పేరు స్థిరమైపోయింది. ఇది ఇలా ఉండగా జమదగ్ని భార్య పరశురాముడు తల్లి అయిన రేణుకాదేవి ప్రతిరోజు ఉదయాన్నే నదికి వెళ్ళి మట్టితో కుండను తయారు చేసుకుని అందులో నీటిని నింపుకొని పతిభక్తితో తీసుకుని వచ్చేది. అలాగే ఒకరోజు నది వద్దకు వెళ్ళిన రేణుకాదేవి చిత్రరథుడనే గంధర్వరాజును చూసి మనస్సు చలించడంతో కుండ చేసినా నిలవలేదు.
అందువల్ల ఆలస్యంగా నీటిని తీసుకుని ఇంటికి చేరిన రేణుకాదేవిని ఆలస్యానికి కారణమడిగాడు జమదగ్ని. మౌనంగా రేణుకాదేవి ఉండిపోవడంతో తన దివ్యదృష్టితో జరిగిన దాన్ని తెలుసుకుని భార్యపై కోపోద్రిక్తుడైన జమదగ్ని తన కుమారులను పిలిచి తల్లి తల నరికివేయమని ఆజ్ఞాపించాడు. అయితే వారు అందుకు అంగీకరించలేదు. దీనితో జమదగ్ని తన చిన్న కుమారుడైన పరశురాముని పిలిచి తల్లి తల నరికివేయమని ఆజ్ఞాపించాడు. తండ్రి ఆజ్ఞను అనుసరిస్తూ పరశురాముడు తల్లి తల నరికివేశాడు. తను ఆదేశించిన వెంటనే అనుసరించిన పరశురాముడి పితృభక్తిని మెచ్చుకొని పరశురాముణ్ణి ఏదైనా వరం కోరుకోమని జమదగ్ని చెప్పగా తల్లిని బ్రతికించమనే కోరిక కోరాడు. దీనితో రేణుకాదేవి తిరిగి జీవించింది. ఈ విధంగా పరశురాముడు పితృవాక్య పాలకుడిగా, మాతృభక్తి పరాయణుడిగా పేరు పొందాడు. ఒకసారి కార్తవీరార్జునుడు అనే రాజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. మహర్షి రాజుకు సకల మర్యాదలు చేయటంతో పాటుగా వారి సైన్యానికి కూడా మంచి విందు భోజనం పెట్టాడు. జమదగ్ని మహర్షి ఆశ్రమం సంపదలతో వర్ధిల్లడానికి మహర్షి వద్ద ఉన్న కామధేనువే కారణమని తెలుసుకుని దానిని తనకు ఇమ్మని కోరాడు కార్తవీరార్జునుడు. మహర్షి అందుకు నిరాకరించడంతో కోపోద్రిక్తుడైన రాజు బలవంతంగా ఆ కామధేనువును తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత ఆశ్రమానికి చేరుకున్న పరశురాముడు జరిగిన విషయాన్ని తెలుసుకొని కోపోద్రిక్తుడై రాజుపై దండెత్తి రాజును అంతమొందించి రాజకుమారులను తరిమివేసి కామధేనువుని తిరిగి ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. అయితే రాజకుమారులు పగతో పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో దాడి చేసి జమదగ్ని తల నరికి కామధేనువుని తీసుకొని వెళ్ళారు. జమదగ్ని మరణించడంతో ఆయన భార్య రేణుకాదేవి విలపిస్తూ ఇరవై ఒక్కసార్లు పరశురాముడిని పిలిచింది. పరశురాముడు ఆశ్రమానికి చేరుకొని జరిగిన దారుణం గురించి తెలుసుకుని ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేస్తూ దండెత్తి క్షత్రియులందరినీ అంతమొందించాడని కథనం. అలాగే తాను చంపిన రాజుల రక్తంతో పరశురాముడు పితృదేవతలకు తర్పణం వదిలాడు.
కాగా రాజులందరినీ సంహరించే సందర్భాన ఆశ్రమానికి వచ్చి తన తండ్రి తలను మొండెంతో కలిపి తిరిగి జీవింపజేసేందుకు యజ్ఞం చేసి తండ్రిని సజీవుణ్ణి చేశాడు. ఆ యజ్ఞంలో ఋత్వికులుగా మహర్షులు పాల్గొన్నారు. ఇలా జమదగ్ని సప్తర్షులలో ఒక్కరయ్యాడు. యజ్ఞం అనంతరం రాజులందరినీ అంతమొందించడం వల్ల తనకు లభించిన భూమినంతటినీ కశ్యపాది మహర్షులకు దానం చేశాడు. తరువాత పరశురాముడు మహేంద్రగిరి ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేయసాగాడు. అయితే నీవు దానమిచ్చిన భూమి మీద నీవు నివసించేందుకు వీలు లేదు అని కశ్యపాదులు చెప్పడంతో పరశురాముడు సముద్ర తీరానికి వెళ్ళి తన ఆయుధాన్ని సముద్రంలోకి విసిరాడు. సముద్రుడు పరశురామునిపై గల భక్తితో అక్కడ భూమి బయటకు రాగా ఆ ప్రాంతాన్ని తన నివాసంగా చేసుకున్నాడు పరశురాముడు.
శ్రీ మహావిష్ణువు అవతార రూపుడైన పరశురాముడు మరో అవతార రూపుడైన శ్రీరాముని చేతిలో ఓడిపోవటం విచిత్రం. ఎలా అనగా, పరశురాముడు తపస్సు చేస్తున్న సమయంలో శ్రీరాముడు మిథిలానగరంలో శివుడి ధనుస్సును విరిచి సీతాదేవిని వివాహం చేసుకుని అయోధ్యకు తిరిగి వస్తుండగా తన గురువైన శివుడి ధనస్సును విరగ్గొట్టాడు అనే కోపంతో పరశురాముడు కోపోద్రిక్తుడై రామునిపై దండెత్తి రాముడి చేతిలో ఓడిపోయి తిరిగి తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. పరశురాముడు చిరంజీవి కనుక అవతార సమాప్తి లేదు. ఇది ఏ పరశురాముని కథ. ఇలా ఈ మాసాన పరశురాముని కథ వినుట అనగా స్మరించడం వల్ల శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ఫలం సిద్ధిస్తుంది. ఓం.